Hi hello, Sowjanya all in one ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను పూర్ణం బూరెలు తయారు చేస్తున్నాను అనమాట. ఈ పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలి, ఏంటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాను అనేది నా నా వీడియోలో పూర్తి వివరం అంతా చూపిస్తానండి, చూద్దాం రండి. ఇప్పుడు నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. అదేవిధంగా ఒక కప్పు పచ్చిశనగపప్పుని కూడా తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. అదేవిధంగా మినప్పప్పు ప్లస్ మనం దోసపిండి బ్యాటరీ ఉంటే నో ప్రాబ్లం, దాంట్లో డిప్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదనుకోండి, ఒక గ్లాసు రైస్, ఒక పావు గ్లాసు వచ్చేసి మినపప్పు, పిడికెడు పచ్చెనగపప్పును నానబెట్టేసి రుబ్బి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పచ్చెనగపప్పునైతే నేనైతే హాఫ్ అన్ అవర్ పైననే నానబెట్టి పక్కన పెట్టేశాను. దానిలో ఉన్న నీళ్ళన్నీ వంచేసి నీళ్లు వేసుకుంటున్నాను. కొంచెమే నీళ్ళు వేసుకోవాలి, ఒక జస్ట్ ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళు వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా ఉడికిపోవాలి అది. ఈలోగా మనము ఈ పిండిని కూడా డిప్ మంచిగా చేసుకొని వద్దాము. కుక్కర్ అయితే విజిల్ పెట్టేస్తానండి. విజిల్ పెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టేసి ఇది అవుతూ ఉంటుంది. కుక్కరు విజిల్ పెట్టేసి మనం ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేసేలోపు ఈలోగా మనం ఏం చేద్దామంటే నూనె కూడా మనం డీప్ ఫ్రైకి సరిపడ నూనె కూడా వేసుకుందాము. అదేవిధంగా ఇలాచీలను కూడా నాలుగు తీసుకొని వాటిని కూడా బాగా దంచుకొని పక్కన పెట్టుకుందాము. మనము నాలుగు విజిల్స్ వచ్చాక పప్పు చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు నేను పట్టిన బ్యాటర్ని కూడా చూపిస్తాను మీకు. నేను మా అది మొత్తం స్మాష్ చేసుకోవాలన్నమాట. మంచిగా మెత్తగా రుబ్బేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా రుబ్బుకోవాలి బాగా. దీన్ని కూడా పక్కన పెట్టేసేసుకొని ఈ మిక్సీ బ్యాటరీ తీసుకున్నాం కదా మనము, ఆ బ్యాటరీని కూడా మనము కొంచెం అంత సాల్టు, ఆ బ్యాటరీని కొంచెం అంత సాల్ట్, కొంచెం అంత షుగర్ వేసేసి ఒక హాఫ్ స్పూన్ అండి షుగర్ వేసేసి పక్కన కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా థిక్ లూజ్ ఉంటే సరిపోతుంది, మరీ లూజుగా జారిపోకూడదు అనమాట. ఎందుకంటే ఆ పిండి మనకి మునిగినప్పుడు దానిలో నుంచి విడిపోకూడదు అనమాట. ఆ పైన డిప్ చేసిన ఈ పిండి అనేది, బియ్యపు పిండి అనేది మనకి విడిపోయి కనిపించకూడదు లోపలుండ లోపలున్న బ్యాటర్. అలాగా మనము పట్టుకోవాలన్నమాట. అంటే థిక్ లూజ్గా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనము కొంచెం అంత సాల్ట్, కొంచెం అంత షుగర్ వేసేసి దీన్ని మంచిగా కలిపేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇది చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలండి.
ఇప్పుడు నెక్స్ట్ మనం బెల్లం ఒక కప్పు తీసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని కూడా మనము ఒక కడాయిలో కానీ దేంట్లో అయితే అనుకూలంగా ఉంటుందో కలుపుకోవడానికి దాంట్లో వేసేసుకొని జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ తోటి ఒక హాఫ్ టీ గ్లాస్ నీళ్ళు వేసేసుకొని ఆ బెల్లం జస్ట్ మునిగిపోవాలన్నమాట. అంతే అంతే నీళ్ళు వేసుకోవాలి. బాగా మనము బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లాన్ని కరిగించుకొని బాగా కరిగాక దీని దాంతోపాటుగా మనము ఇలాచీలను దంచిపెట్టుకుని ఉన్నాం కదా, ఆ ఇలాచీలను కూడా వేసుకుందాము. ఒకవైపు నూనె కూడా వేడవుతుందండి నాకు. ఈలోగు మనము ఏం చేద్దామంటే ఇలాచీలని కూడా అందులో మన షు బెల్లము బ్యాటరీలో వేసేద్దాము. దాంట్లో వేసేసి బెల్లంలో బెల్లం పాకం, సారీ అండి బ్యాటరీ అని వచ్చింది, బెల్లం దాంట్లో వేసేసి మంచిగా కలుపుకుందాము. దీనికి పాకం ఏమి రావాల్సిన అవసరం ఏమి లేదండి. బెల్లం అంట బెల్లం అంతా మెల్ట్ అయ్యి కొంచెం బాగా ఇట్లా పైకి ఇదవుతున్నప్పుడు మనము మనం ఏదైతే మిక్సీ మనము విజిల్ పెట్టుకున్నామో ఆ పిండి ఉంది కదా, దాన్ని అంతటి తీసుకొచ్చి ఇందులో వేసేసి కలుపుకోవడమేను. ఒక కప్పుకు ఒక కప్పు అయితే మంచిగా ఈక్వల్గా తీయగా బాగా వస్తాయండి. లేదు అంటే ముక్కాలు కప్పు తీసుకోండి. ఒక కప్పు పచ్చెనగపప్పుకి ముక్కాలు కప్పు, హాఫ్ కప్పు కూడా వేసుకోవచ్చు, మరీ సప్పగా ఉంటాయి. ముక్కాలు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే కప్పు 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 వేసాను మీకు మెజర్ చూపించడం కోసం. బాగానే స్వీట్గా బెల్లం కదా అనేసి నేను ఈక్వల్గానే వేసేసానండి. మన ఇష్టం, మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. షుగర్ ఎవరు ఎలాగ ఇష్టపడతారు, బెల్లం ఎవరైతే ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు బాగానే వేసుకోవచ్చు. కొంచెం లైట్గా పర్వాలేదు మాకు తక్కువగా ఉండాలి అనుకుంటే వేసేసుకోండి. ఈ విధంగా బాగా వేయించేసుకోవాలన్నమాట. వేయించుకునేటప్పుడు కొంచెం నెయ్యిని కూడా వేసి వేయించేసుకొని ఈ విధంగా గట్టి ఉండ రావాలన్నమాట. నెయ్యి వేస్తే ఏమవుతుందంటే అడుగు అంటుకోకుండా నీట్గా ఇదైపోతుంది. ఈ విధంగా గట్టి ఉండొచ్చేసింది అనుకోండి, మనకు ఆరిపోయే వరకు సరిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేసేసి దీన్ని బాగా చల్లార పెట్టుకొని ఉండలు చేసుకోవాలన్నమాట. ఉండలు చేసేసుకొని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ బ్యాటరీ పిండి అవన్నీ దగ్గరగా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ పిండితోటి ఉండలను రెడీ చేసుకుందామండి. ఈ విధంగా కరెక్ట్గా మనం చేసుకుంటే తినడానికి బాగుంటాయి, ప్లస్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఏం పడరండి మీరు. ఇదే చపాతీ లాగా రుద్ది కూడా దాని మధ్యలో పెట్టి కూడా రుద్దుకోవచ్చు. అదేవిధంగా ఉండల్ని కూడా చేసేసి పెట్టుకోవచ్చు అనమాట. నేను చూడండి ఏ సైజులో చూస్తున్నాను అనేది. ఇవి ఈ సైజు అయితే కరెక్ట్గా ఉంటాయండి మనకు బూరెలు. ఈ విధంగా అన్నిటిని చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టేసేసుకొని మనము డిప్ చేసుకోవాలి. డిప్ చేసేసుకొని విధంగా చూడండి మీకు ఎన్ని అయితే అవుతాయో వా అన్నీ చేసేసుకొని ఆ పిండితోటి మనము ఈ వైట్ బ్యాటరీ ఉంది కదా, అంటే వైట్ బ్యాటరీ మీన్స్ అదే బియ్య పిండి ఉంది కదా, దాంట్లో డిప్ చేసేసుకోవడము. ఆ డిప్ చేసేసుకొని అందులో నుంచి తీసి నూనెలో వదిలేసుకోవడము. ఇలాగ వదిలేసుకోవాలండి అన్నిటినీ. ఇలా తిక్కుగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ పిండి నుంచి విడిపోదనమాట. మనకు కావాలంటే కొంచెం డౌట్గా ఉంది అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే పైనకించి కొంచెం పిండి కూడా వేసేయండి. ఒకవేళ ఒకవేళ లూజ్ అయింది అంటే బియ్య పిండి మళ్ళీ కలపాల్సి వస్తుంది. పొడి బియ్య పిండి ఉంటుంది కదా మీ ఇక్కడ, దాన్ని కలుపుకోండి, నో ప్రాబ్లం, ఏం కాదు. కాకపోతే ఇలాగా ఫ్రెష్గా పట్టిన పిండితోనైతే ఇంకా బాగా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. ఒకసారి మనం చేత్తో వేసాము, ఒకసారి గంటతో కూడా వేసి చూపిస్తాను మీకు నేను ఎలా వస్తాయి గంటతో వేసినప్పుడు అనేది కూడా నేను చూపిస్తాను మీకు. గంటతో వేస్తే కూడా ఇవి పాతకాలపు ఓల్డ్ వంట అండి ఇది. చాలామంది ఇవాళ రేపు చేస్తున్నారు చాలా చోట్ల, కాకపోతే చాలామంది మర్చిపోయారండి వంటలు చేసుకోవడం. చాలా బాగుంటుంది ఇవి. మన పాతకాలపు రోజుల్లో మన అమ్మమ్మలు నానమ్మలు అయితే చాలా బాగా ఇది లేని పండగ అంటూ ఉండదండి, అంత బాగా చేసుకునే వాళ్ళు వాళ్ళు. ఈ విధంగా పూర్ణం బూరెలన్నిటినీ రెడీ చేసుకోవాలన్నమాట. బాగా రెడీ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించేసుకోవాలి. బాగా ఎర్రగా కాలాక వీటిని తీసుకోవడమేనండి. మంచిగా ఉంటాయి, చాలా టేస్ట్. నాకైతే మంచిగా ఇష్టం అండి ఇవి. నేను ఈ చపాతీలు టైప్ ఉండే స్వీట్ చపాతీలను ఇష్టపడతాను, ప్లస్ ఇవి కూడా ఇష్టం అండి. మా పిల్లలు కూడా బాగా తింటారు ఇవి చేసినప్పుడు. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చూడండి ఎంత బాగా వచ్చాయి కదా మన పూర్ణం బూరెలు. ఇలాగ ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకున్న పూర్ణం బూరెలు చూడండి ఫ్రెండ్స్. అంతే ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching అండి.